శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను దేవాది దేవుడు మీకు అందిస్తున్న ప్రతి ఉపదేశమును మానక విడవక వీక్షిస్తున్న శ్రోతలకు, మిత్రులకు, ఆప్తులకు, శ్రేయభిలాషులకు ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. రండి, దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం. ఈ పాటికే తమ్నేల్లో ఉన్న సమాచారం విని ఎన్నో ఆలోచనల చేత ఈ దైవజనుడు ఏం చెప్తాడా అనే ఆలోచన కూడా కలిగి కొన్ని అయితే తప్పులు పట్టుకుందామని, లేదా మనం కూడా ఈ కామెంట్స్లో విమర్శిద్దాము అని, ఇంకా చెప్పాలైతే మీరెంత తీసుకున్నారు పాస్టర్ గారు అనే కామెంట్స్ కూడా వస్తాయి అని తెలిసి వన్నిటికీ నేను ఒక క్లారిటీ ఇవ్వాలి అన్న ఆలోచన కూడా, ఎందుకంటే దేవుడు నాతో చెప్పమన్నారు కాబట్టే ఈ సందేశాన్ని నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఏదో మీ నుంచి నాకు కామెంట్స్ లేదంటే ఎదురు దాడులు, విమర్శలు వస్తాయి రావు అని నేనైతే అనుకోను, కానీ విమర్శించే ముందు చివరి వరకు వాక్యాన్ని విని తరువాత విమర్శించడం మొదలు పెడతారు. మూలవాక్యం చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిది ఇరవై ఐదు. అందుకు సౌలు ఫిలిష్తీయుల చేత దావీదు పడగొట్టవలెనని తాత్పర్యం గలవాడై రాజు ఓలిని కోరక రాజు శత్రువుల మీద పగ తీర్చుకొనవలెనని ఫిలిష్తీయుల నూరు ముందేళ్లు కోరుచున్నాడని దావీదుతో చెప్పుడనెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలిస్తే దావీదు మనకు కనబడుతున్నాడు. దావీదు అన్నల యుద్ధంలో ఏం చేస్తున్నారా అని ఒక పర్యాయం వచ్చినప్పుడు శత్రువైన గొల్యాతు నలభై దినాలుగా ఆర్తనాదం చేస్తూ మీలో మగవాడే లేడా అన్నట్టుగా మాట్లాడుతుంటే సున్నతి లేని ఫిలిష్తీయుడి యొక్క మాటలు విన్న దావీదుకు రోషం కలిగి, నేను యుద్ధం చేస్తాను, దానికి బహుమానం ఏంటి అన్నప్పుడు నేను నింద తొలగిస్తాను, శాశ్వత కాలం దే రాజుగారు నిన్ను పోషిస్తాడు, అంత రాజ్యం ఇస్తాడు, తన కుమార్తె నుంచి పెళ్లి చేస్తాడు అని చెప్పినప్పుడు యెహోవా పక్షమున యుద్ధము చేసి గొల్యాతును సంహరిస్తాడు దావీదు. అయితే దావీదు మనసులో ఏమనుకుంటున్నాడా అని చెప్పి ఒక పర్యాయము సౌలు కూడా కొంతమంది సైనికులను పంపించి దావీదుతో మాట్లాడమన్నప్పుడు దావీదు రాజు కలుడవుతకు నేను ఏ పాటి వాడిని అని ఒక మంచి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. అయితే నీళ్లు మోసేవారు దావీదు పదివేల మందిని, సౌలు వెయ్యి మందిని చంపాడు అన్నప్పుడు ఎలాగైనా ఫిలిష్తీయుల చేతిలో దావీదును చంపాలి అనే ఉద్దేశంతో దావీదు దగ్గరికి ఒక సమాచారాన్ని పంపిస్తాడు రాజు అయిన సౌలు. నా కుమార్తె అయిన మీకాలును నీకు ఇచ్చి వివాహం చేస్తాను. మనకు ఒక ఆచారం ఉంది, ఏంటంటే ఆడపిల్లవారికి మగపిల్లవాడు ఓలివ్వాలి, అంటే కట్నము. అందుకని నేను నీకు కట్నంగా నా శత్రువులైన ఫిలిష్తీయుల యొక్క వంద మంది ముందోళ్ళు, అంటే సున్నతి తోళ్ళు, గోప్యాంగ చర్మం ఒక వంద తీసుకురా అని అన్నప్పుడు సమ్మతించి దావీదు రెండు వందల మంది ఫిలిష్తీయుల ముందోళ్ళు తీసుకొస్తాడు. అయితే ఈ వాక్యంలో నేను మీ ముందు పెట్టాలనుకుంటుంది ఏంటంటే, ఆడపిల్లి వాళ్ళు మగపిల్లివాడైన దావీదుతో చెప్తున్న మాట, రాజునకు ఓళ్ళు ఇవ్వాలి కదా అన్నట్లుగా చెప్తున్నాడు. బైబిల్ కాలంలో అసలు సత్యం ఏంటయ్యా అంటే, ఆడపిల్ల వాళ్ళకి మగపిల్ల వాళ్ళే ఓలు ఇవ్వాలి. ఓలు అంటే ఫస్ట్ దాన్ని మనం చూసిన వారమైతే ఎదురు ఎదురివ్వడం, దాన్ని ఇప్పుడు మార్చి పడేశారు. పూర్వపు రోజుల్లో ఆడవాళ్ళకి మగవాళ్ళు ఇచ్చేవారు. మరొక మీకు అనుభవాన్ని కూడా చూపిస్తా. ఆదికాండ ఆదికాండం ముప్పై నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో యాకోబు యొక్క కుమార్తె అయిన దీనా ఆ ప్రాంతాన్ని చూడడానికి వెళ్ళి ఆ ప్రాంతపు యొక్క యువరాజైన షెకెముతో షెకెము అతను ఆమెను బలవంతం చేసి ఆమె ఆమెను పాడు చేసినట్లుగా, ఆమెతో సైనించి అవమానపరిచినట్లుగా మనం చూస్తాం. మళ్ళీ ఆ షెకెము తన తండ్రిని తీసుకొని, మీ అమ్మాయి మీద నాకు మనసు ఉంది, యాకోబు గారు మామగారు మరి వరకట్నం లేదా ఒలీము కట్నము ఎంతైనా అడగండి అన్నప్పుడు యాకోబు గోప్యాంగ చర్మం కత్తిరించుకోవాలి, సున్నతి మాకు ఆచారం అన్నప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా సున్నతి చేసుకుంటారు. అంటే పూర్వపు దినాల్లో కూడా ఆడపిల్లవారికి మగపిల్లవాళ్ళే ఓలియు కట్నము ఇచ్చేవారు. అయితే ఆలోచన చేయండి, నిర్గమకాండం ఇరవై రెండో అధ్యాయము పదిహేడో వచనం కూడా మనం చూసిన వారమైతే అక్కడ ఒక మాట రాయబడింది. ఆమె తండ్రి ఆమెను వానికి ఇయ్యనొల్లని ఎడల వాడు కన్యకల ఓలు చొప్పున సొమ్ము చెల్లింపవలెను. కాబట్టి పూర్వపు దినాల్లో ఒక ఆచారం ఓలి అనేది మనం చూస్తున్నాం. అయితే ఎప్పుడు మారిందో, ఎక్కడ మారిందో టెక్నాలజీ రంగంగా ఆడపిల్ల వాళ్ళకి ఇవ్వాల్సిన కట్నం బదులు మగపిల్ల వాళ్ళకి మగపిల్ల వాళ్ళకే ఆడపిల్ల వాళ్ళు కట్నం ఇవ్వడం మొదలుపెట్టారు. ఎందుకు అని అంటే అనేక కారణాలు ఉండొచ్చు, ఇదే కారణం అని నేను చెప్పను. కానీ ఒక కారణం ఏంటంటే మా పిల్లే మగపిల్ల వాళ్ళ ఇంటికి వెళ్తుంది కాబట్టి ఇక జీవితాంతం పోషించడానికి కొంత సొమ్ము అని వీలే ఇచ్చేవడం మొదలుపెట్టారు. ఆ వరకట్నం ఇవ్వడం వల్ల రెండవది, ఊరకనే వచ్చి తింటున్నావే అనే మాట కంటే కట్నం ఇచ్చి నా జీవితకాలం అంతయు నన్ను పోషించడానికి, నన్ను సంరక్షించడానికి కావాల్సిన డబ్బు ఇదిగో, దీని ద్వారా నువ్వు బాగుపడు, నీతో పాటు నాకు కూడా నాలుగు ముద్దలు పెట్టు, నాలుగు అన్నం లేదా నాకు కూడా సహకారిగా ఉండు అని భార్య భర్తను సపోర్ట్ చేస్తూ ఇవ్వచ్చు. కానీ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆర్టికల్ మూడు ఐపీసీ సెక్షన్ మూడు వందల నాలుగు బి నాలుగు వందల తొంభై ఎనిమిది ఏ సెక్షన్ ప్రకారం గవర్నమెంట్ వారు వరకట్నంని నిషేధించారు. సో పాత నిబంధన కాలంలో అయితే ఆడపిల్ల వాళ్ళకే మగపిల్ల వాళ్ళు కట్నం ఇవ్వాలి, ఎందుకంటే ఇచ్చారు. బైబిల్ గ్రంథంలో ఏడుగురిని చూపిస్తాను ఆడపిల్ల వాళ్ళకి కట్నం ఇచ్చిన మగపిల్లవాళ్ళు. మొట్టమొదటిగా మీరు ఆదికాండం మూడో అధ్యాయము చదువుకుంటే, లేదా రెండో అధ్యాయము చివరి వచనాలు చదువుకుంటే, రెండో అధ్యాయం చివరి వచనాలు పద్దెనిమిదో వచనం కానీ చదువుకుంటే, నరుడైన ఆదాము ఒంటరిగా ఉన్నాడని దేవుడు చూచి మంచిది కాదని మగపిల్లవాడైన ఆదామును దేవుడు పొరుండబెట్టి గాఢ నిద్ర కలగజేసి పక్కటెముకను తీసి మాంసంగా కుదించాడు. హవ్వకి ఆదాము గారు తన భార్య అవ్వడానికి తన ప్రక్కటెముకను తీసిచ్చాడు, తన ప్రక్కటెముకను తీసిచ్చాడు. ఆదాము గారు అవ్వకి ఇచ్చిన ఓలి ప్రక్కటెముక. ఇక రెండోది రెండోది ఇస్సాకు. ఇస్సాకు ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయం లేదా ఇరవై నాలుగో అధ్యాయం, సారీ ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయంలో తన భార్య అయిన రెబెకా కొరకు పది ఒంటెల సామాగ్రి, అంటే బంగారు సామాగ్రి ముక్కు పుడక ఇచ్చినట్టుగా, కడియం ఇచ్చినట్లుగా, చౌదిద్దులు ఇచ్చినట్లుగా మనం ఎక్కువగా గమనిస్తాం. కానీ పది ఒంట్లతో కూడా సామాగ్రి పంపించాడంట. దేనికంటే ఓలి. ఇస్సాకు గారు పది ఒంటెల కానుకలు. ఇక మూడవది యాకోబు. యాకోబు ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడు. ఒక్కొక్క ఆమెకి ఏడు సంవత్సరాలు కూలి పని చేశాడు. ఏడు సంవత్సరాల చాకరీ. లేయా కొరకు ఏడు సంవత్సరాలు, రాహేలు కొరకు ఏడు సంవత్సరాలు. తన దగ్గర ఆస్తి అంతస్తు ఇవ్వడానికి ఏం లేదు కనుక వెట్టి చాకరీ చేసి ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ఇద్దరిని వివాహం చేసుకున్నాడు. అది ఓలి. ఇక ఇంకొక వ్యక్తిని చూస్తే బోయాజు. పొలాన్ని విడిపించి, నయోమి రూతు యొక్క పొలాన్ని విడిపించి రూతును వివాహం చేసుకున్నాడు బోయాజు. పొలం విడిపించుట, రూతు గ్రంథం నాలుగో అధ్యాయం. ఇక మరో చూసుకుంటే ఐదవది దావీదు, సారీ ఆరోది. ఎందుకంటే ఆదాము, ఇస్సాకు, యాకోబు ఇద్దరు నలుగురు, దాని తర్వాత బోయాజు, ఆరోది దావీదు. దావీదు కూడా మనం చెప్పుకున్నాం కదా మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో మీకాలు కొరకు వంద మంది యొక్క గోప్యంగా చర్మం అనగా ముందోళ్ళు ఇచ్చారు. ఇక కొత్త నిబంధన దగ్గర కూడా వస్తే యేసు క్రీస్తు వారు తన యొక్క సిలువలో రక్తాన్ని కార్చాడు తన సార్వత్రిక సంఘం కోసం. పూర్వ దినాల్లో ఓలి ఇచ్చారు, అది ఈరోజు వరకట్నంగా మారింది. ఒకటే మాట నేను చెప్తాను, ఎవరైనా ప్రేమతో ఇస్తే తీసుకోండి తప్ప మనం బలవంతం చేయొద్దు. రెండవది, అస్సలు అస్సలు వరకట్నాన్ని ఎంకరేజ్ చేయొద్దు, ఎంకరేజ్ చేయొద్దు. నా దాకా వస్తారా, నా దాకా వస్తారా మీరు అనొచ్చు, మీ భార్య మీకు ఎంత ఇచ్చిందండి. ఒకటే చెప్తాను, నా తండ్రి గారు, అప్పటికి నేను బైబిల్ మీద పూర్తిగా అవగాహన లేదు, ఏదో దేవుడిని నమ్ముకున్నాం, ఓ సంవత్సరం సేవ. అప్పుడు మా తండ్రి గారు దీని విషయమై ఏం చేశారంటే, అమ్మగారు తరపున వాళ్ళు లక్ష రూపాయలు ఇస్తామన్నారు. లక్ష రూపాయలు ఇచ్చి తాళిబొట్టు పెట్టమన్నారు. దానికి మా తండ్రి గారు వివాహం ఖర్చు కూడా ఉంటుంది కనుక ఇవేమీ మీరు పెట్టుకోవద్దు, తాళిబొట్టు అన్నీ మేము చూసుకుంటాం, ఒక రెండు లక్షల రూపాయలు మాకు వివాహం నిమిత్తం ఇచ్చేయండి, తాళిబొట్టు మేమే పెట్టుకుంటాం, వివాహ ఖర్చులన్నీ మేమే పెట్టుకుంటాం, ఇక మీరు ఒక్క రూపాయి మాకు ఇవ్వక్కర్లేదు అని చెప్పి నాకు రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంతో లక్షన్నర రూపాయలు పెట్టి, లేదా లక్ష రూపాయలు పెట్టి భోజనాలు, ఒక లక్ష రూపాయలు పెట్టి తాడు చేయించానని మా తండ్రి గారు చెప్పారు. దీని మీద ఎన్ని విమర్శలైనా రానివ్వండి ప్రియులారా, ఆలోచన చేయండి. ఒకటే చెప్తాం ఒకటే చెప్తాం నేను చేసిన రైట్ అనో మీరు చేసిన తప్పు అని నేను చెప్పను, కానీ కట్నం తప్పు, అడగద్దు, బలవంతం చేయొద్దు.
కాబట్టి నిర్ణయాలు తీసుకుంటూ ఏ విషయంలో కూడా దేవునికి లెక్క అప్పగించాల్సి వస్తున్న విషయాన్ని గుర్తెరిగి, ఓలి అలనాడు పెళ్లికి ఓలి ఇవ్వాలి కదా అని చెప్పి సౌలు రాజైన దావీదు సారీ సౌలు దావీదును అడిగినట్లుగా మన చరిత్ర చూసుకుంటున్నాం. కాబట్టి తీసుకున్నామా వద్దా, తీసుకోవాలా వద్దా అనేది మీ వ్యక్తిగత అభిప్రాయం. ప్రపంచం తీసుకుంటుంది కదా నేను ఎందుకు తీసుకోకూడదు అని అనుకుంటావు. ఆమె నీ భార్య ఇచ్చిన అత్తగారిది ఇచ్చింది తీసుకొని సరిపెట్టుకుంటావు, లేదా ఇంకా ఆవిడ బలవంతం చేసి ఆవిడ దగ్గర లాక్కుని ఏం సంపాదిస్తావు అన్నది నీ వ్యక్తిగతం. కాబట్టి అది మీకే వదిలేస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. దేవుడి మాటలు దీవించును కాక. ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మరణాత.